దేవుడే నా ఎదురుగా నిలబడితే, దేవుడే నా ఎదురుగా నిలబడితే, దేవుడే నా ఎదురుగా నిలబడితే, ఏమి కావాలి తల్లి అని అడిగితే, దేవుడే నా ఎదురుగా నిలబడితే, ఏమి కావాలి తల్లి అని అడిగితే, నేనేమని అంటానో తెలుసా? నేనేమని అంటానో తెలుసా? మనిషి అజ్ఞానం దూరం కావాలని, మనిషి అజ్ఞానం దూరం కావాలని, మొదట తమ విలువను తాము తెలుసుకోవాలని, మొదట తమ విలువను తాము తెలుసుకోవాలని. జు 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 జు. First and foremost thing ఏంటంటే సినిమాలు హీరోకి ఖచ్చితంగా, హీరో అంటే వాడు కంపల్సరీ వాడు డ్రింక్ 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 తప్పితే స్మోక్ ఖచ్చితంగా ఉండాల్సిందేనా ఇవి ఖచ్చితమా వాడికి, హీరోకి? తర్వాత హీరోయిన్స్ కూడా ఈ మధ్య కంపల్సరీ అయిపోతూ ఉంది. వీటి వల్ల పిల్లలు ఎంత పాడైపోతూ ఉంటారో, వాళ్ళకి ఎటూ తెలియని వయసు వాళ్ళది. మీ ఇంపాక్ట్ చాలా ఉంటుంది పిల్లల మీద. స్టూడెంట్స్కి చదువు చెప్పలేక, చెప్పకుండా ఉండలేక టీచర్స్ ఎంత నరకయాతన అనుభవిస్తున్నారో మీకు తెలియదు. మీరు కూడా టీచర్సే కదా ఒకప్పుడు. Okay okay, to be continued. Satyam Sundaram cinema మరి ప్రైమ్లోనూ నెట్ఫ్లిక్స్లోనూ ఉంది. 3 టైమ్స్ చూసా, 3 times, 3 times. Excellent, excellent. అలాంటి సినిమాలు మీరు కూడా తీయచ్చు కదా, ఇంత డబ్బులు పెట్టి ఆ నిర్మాతలను నాశనం చేసి. ఓకే, టు బి కంటిన్యూడ్ అజ్ఞానం అనే విషయానికి. Okay, thank you. Continued. Okay, thank you, thank you.